నమస్తే, welcome to S V six news. రిజర్వేషన్లు ఎప్పటికీ ఒడవని ముచ్చట. ఒకరు కావాలంటారు, ఇంకొకరు వద్దంటారు. రాజకీయ నాయకులు రిజర్వేషన్ల సమస్యను మరింత జటిలం చేస్తారు. సమాజంలో ఒక సున్నితమైన అంశంపై వారు వేసే కుప్పిగంతులు అన్ని ఇన్ని కావు. అసలు రిజర్వేషన్లు ఎవరికి కావాలి? ఎవరు అర్హులు? ఎందుకు ఈ విధానం? ఈ ప్రశ్నలు దేశవ్యాప్తంగా ఆందోళనకు, ఉద్యమాలకు, చర్చలకు కారణమవుతున్నాయి. భారత రాజ్యాంగ నిర్మాతలు, ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్లను ఒక సామాజిక న్యాయ సాధనంగా భావించారు. శతాబ్దాలుగా వివక్షకు, అణచివేతకు గురైన దళితులు, ఆదివాసులు, వెనకబడిన తెగల వంటి సమాజంలోని బలహీన వర్గాలను ఉద్ధరించడం దీని ప్రధాన లక్ష్యం. రిజర్వేషన్లను కేవలం ఆర్థిక సహాయం కోసం కాదు, అవి సామాజిక సమానత్వం, అవకాశాల సమానత్వం కోసం రూపొందించినవి. చదువు, ఉద్యోగాలు, రాజకీయ ప్రాతినిధ్యంలో వెనుకబడిన వారిని అవకాశాలు కల్పించడం ద్వారా సమాజంలో శాశ్వతంగా ఉన్న అసమానతలను తొలగించాలని రాజ్యాంగ నిర్మాతల ఆలోచన. కానీ రిజర్వేషన్ల అమలవ్వడంతో నాటి మన పెద్దలు వస్తుందనుకున్న మార్పు కంటే దానికి మించిన రభస ప్రారంభమైంది. చాలా మంది అన్ని కులాల్లో పేదలు ఉన్నారు కదా, వారికి రిజర్వేషన్లు అవసరం లేదా అని ప్రశ్నిస్తారు. అయితే రిజర్వేషన్లు కేవలం కొన్ని కులాలకు మాత్రమే ఎందుకు? అయితే పేదరికం రిజర్వేషన్లకు కొలమానమా? ఈ వాదనలో కొంత నిజం ఉన్నప్పటికీ రిజర్వేషన్ల మూల ఉద్దేశం కుల ఆధారిత వివక్షను ఎదుర్కోవడం. శతాబ్దాలుగా సామాజికంగా, ఆర్థికంగా అణచివేయబడిన వర్గాలకు ప్రత్యేక రక్షణ కల్పించడం దీని లక్ష్యం. అయితే ఈ విధానం అందరినీ సంతృప్తిపరచలేదు. దేశంలో ఎక్కడ చూసినా రిజర్వేషన్లపై ఆందోళనలు, ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. గుజ్జార్, జాట్, పటేల్, మరాఠా, ఏపీలో కాపులు వంటి కులాలు తమకు రిజర్వేషన్లు కావాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ ఉద్యమాల వెనుక ఆర్థిక సంక్షోభం, ఉద్యోగ అవకాశాల కొరత, సామాజిక గుర్తింపు కోసం పోటీ వంటి కారణాలు ఉన్నాయి. కానీ రిజర్వేషన్లను అందరికీ విస్తరించడం సాధ్యమా? ఇది సామాజిక న్యాయ లక్ష్యాన్ని బలహీనపరుస్తుందా? రిజర్వేషన్లు ఒక తాత్కాలిక పరిష్కారంగా రూపొందించబడ్డాయి. కానీ దశాబ్దాలుగా అవి రాజకీయ సాధనంగా మారాయి. పేదరిక నిర్మూలన, నాణ్యమైన విద్య, ఉద్యోగ అవకాశాల సృష్టి జరిగితే రిజర్వేషన్లపై ఆధారపడే అవసరం తగ్గుతుందా అంటే ఈ ప్రశ్నకు సమాధానం సమాజంలోని మన అందరి చేతుల్లో ఉంది. రిజర్వేషన్లు సమానత్వం కోసం ఒక అడుగు, కానీ అవి సమస్యలన్నిటికీ సమాధానం కాదు. డాక్టర్ అంబేద్కర్ కలలు కన్నా అందరూ సమానంగా, గౌరవంగా జీవించే సమాజం సాధించాలంటే రిజర్వేషన్లతో పాటు సమగ్రమైన సామాజిక ఆర్థిక సంస్కరణలు అవసరం. ఈ యుద్ధాలు, ఆందోళనలు మనకు ఒక గుణపాఠంగా నిలుస్తున్నాయి. సమాజంలో అందరూ ఒకరినొకరు గౌరవిస్తూ అవకాశాలను పంచుకునే రోజు వచ్చినప్పుడే నిజమైన సమానత్వం సాధ్యమవుతుంది.